నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జీఎస్టీ 2.0 సంస్కరణతో రవాణా మరియు లాజిస్టిక్స్ రంగాలకు ప్రభుత్వం సూపర్ గిఫ్ట్ ఇచ్చిందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అవగాహన కార్యక్రమంలో భాగంగా గురువారం రావులపాలెం క్యాంపు కార్యాలయం వద్ద ఆటో, క్యాబ్, మ్యాక్సీ వ్యాన్ డ్రైవర్లు నిర్వహించిన భారీ ర్యాలీని ఎమ్మెల్యే, జనసేన ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్తో కలిసి ప్రారంభించారు.
బిల్ అయిందనుకుంటే ఆ ఇన్వాయిస్ మీద, రవాణా మీద 3,500 మిగులుతుంది. థర్డ్ పార్టీ ఇందాక చెప్పినట్టుగా వస్తువులు ఎక్కడైనా ఇన్సూరెన్స్ చేసి ఆ వస్తువులు లారీ లోడ్ చేసే వస్తువులు ఇన్సూరెన్స్ చేస్తే దాని మీద 10,000 రూపాయలు ఇన్సూరెన్స్ కట్టామనుకోండి మనం, 700 మిగులుతుంది మనకి. అది లేదు, జీవిత బీమా మీద, లైఫ్ ఇన్సూరెన్స్ మీద ట్యాక్స్ లేదు. అదేవిధంగా ఆరోగ్య బీమా, ఏదైనా హాస్పిటల్ వాళ్ళైతే లక్షలు కావాలి, పూర్వలా లేదు, జబ్బులు కూడా అలాగే ఉన్నాయి, హాస్పిటల్ ఖర్చులు కూడా అలాగే ఉన్నాయి. దాని మీద కూడా 18% ట్యాక్స్ ఉండేది, ఇవాళ జీరో ట్యాక్స్ చేశారు. ఇవన్నీ సామాన్య ప్రజానికి ఒకవేళ నిత్యావసర వస్తువులు, మనం వాడే టూత్ పేస్ట్లు, లేకపోతే బ్రష్లు, రకరకాలైన వస్తువులు, బిస్కెట్లు, లేకపోతే చాక్లెట్లు ఏదున్నా, లేకపోతే పాలు, పెరుగు, లేకపోతే ఇది పన్నీరు, ఏ రకరకాలు ఉంటాయి ఫుడ్ మన పాలు ద్వారా, అవి కూడా జీరో ట్యాక్స్. 5% ఉండే ట్యాక్స్లన్నీ తగ్గించారు. దానివల్ల ధరలు తగ్గుతూ ఉన్నాయి. 100 రూపాయలు వస్తుందంటే 10 రూపాయలు తగ్గింది, 15 రూపాయలు తగ్గింది, లేదా 5 రూపాయలు తగ్గింది. ఇలా రకరకాల అన్నిటి మీద కూడా ధరలు తగ్గినాయి. చూసుకోవాలి మనం. చూసుకుని అవగాహన కోసం ఈ యొక్క కార్యక్రమాలు మీ రంగానికి కూడా తగ్గినాయి. మీరందరూ టాటా ఏసులు, ఆటోలు, బస్సులు, ఈ రకాల రవాణా రంగానికి సంబంధించిన అన్నిటి మీద మీరు మీ వృత్తిపరంగా మీరు దాంట్లో ఉన్నారు. మీరు మంచిదని అందులో ఓనర్లు ఉండొచ్చు, డ్రైవర్లు ఉండొచ్చు. కొనుగోలులో కానీ కొనుగోలులో ధరలు తగ్గాయి, లేదా రన్నింగ్లో మెయింటెనెన్స్లో కానీ టైర్లు కానించి, రిపేర్లు కానించి, స్పేర్ పార్ట్లు కానించి అన్నిట్లో కూడా ట్యాక్సులు తగ్గాయి. అవన్నీ తెలియడం కోసం ఈ యొక్క మీకు ఒక మీటింగ్ పెట్టాం. ఎందుకంటే ఏ రంగానికి రంగం నేను మొన్న పెట్టారు, సెలూన్లు కూడా పెట్టారు. సెలూన్లు అంటే మన సెలూన్లో ట్యాక్స్ కట్టరు, కానీ ఇక్కడ దానికి కూడా మన షవర్ వేయించుకుంటే 18% ట్యాక్స్ ఉంది. హైదరాబాద్ రాజమండ్రి వెళ్తే బిల్లు ఇవ్వాలి, జీఎస్టీ బిల్లు 18% ట్యాక్స్. 1000 రూపాయలు బిల్లు చేస్తే 180 రూపాయలు ట్యాక్స్ కింద పోయేది. ఇప్పుడు ఆ సెలూన్ల మీద జీరో, ఎవరో ట్యాక్స్ కట్టక్కర్లేదు.
హైదరాబాద్ అయితే మాలాంటి వాళ్ళు అయితే ఇంకా దోలు తెచ్చుకుంటాం, ఎందుకంటే బ్యూటీ క్లినిక్ అలాంటి వాళ్ళందరూ అవి లేకుండా 18% ట్యాక్స్ అందరికీ. మీరు అలా అలా ఆ రకంగా ఈ యొక్క ఉపయోగం జరుగుతుంది అందరికీ. ఈ యొక్క రవాణా మీద చూసుకుంటే ఇప్పుడు మన శ్రీని గారు చెప్పారు, మన ఇన్స్పెక్టర్ మన ఆర్టీఓ గారు చెప్పారు. ఒకసారి గమనిస్తే సరుకు రవాణా వస్తువుల మీద 28, 18% అవడం వల్ల 10% తగ్గింది. బస్సులు, మినీ బస్సుల మీద 10% తగ్గింది ట్యాక్స్. రైలు మల్టీ మోడల్ రవాణా మీద 7% తగ్గింది. ట్రాక్టర్ల మీద 7% తగ్గింది. సరుకు రవాణా వాహనాల మీద థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్, రవాణా చేస్తాం వస్తువులు, ఇన్సూరెన్స్ చేస్తాం వస్తువులు, కొబ్బరికాయ వెళ్తుంది ఇన్సూరెన్స్ చేస్తాం. అవగాహన లేదు. ఇప్పుడు ప్రభుత్వం ఏంటంటే 28% ట్యాక్స్ వసూలు చేసేదాన్ని 18%కి 12%కి తీసుకొచ్చారు.
చెప్పండి చెప్పండి.
18% వసూలు చేసేదాన్ని 12%కి 5%కి తీసుకొచ్చారు. 12% వసూలు చేసేదాన్ని 5%, 0%కి తీసుకొచ్చారు. 5% వసూలు చేసేదాన్ని 0%కి తీసుకొచ్చారు ట్యాక్స్. అంటే 100 రూపాయల వస్తువు కొంట ఇవాళ 100కి 99 వస్తువులు జీరో ట్యాక్స్. 28% ఉన్న ట్యాక్స్ ఏ వస్తువు అయినా కానీ ఇప్పుడు 18% లేదా 5%. అంటే 5 0 5 నుంచి 28 దాకా ఉన్న ట్యాక్సులు అన్నీ కలిపి రెండు ట్యాక్సులు చేశారు. ఒకటి 5% లేదా జీరో ట్యాక్స్ లేదు, లేదా 18%. దానివల్ల వస్తువుల ధరలన్నీ తగ్గాలి. అందులో కూడా బాగా ప్రజలకు మేలు కలిగే వస్తువుల మీద బాగా తగ్గించారు. మీకు ఉదాహరణకు చెప్పాలి, రైతులు ఎరువులు వాడతారు, బయోపెస్టిసైడ్స్ వాటి మీద తగ్గించారు 0%, 5%. అదే పెస్టిసైడ్స్ పురుగు మందుల మీద మళ్ళీ 12% పెట్టారు. కారణం పురుగు మందులు ఎక్కువ వాడకూడదు, పురుగు మందులు ఎక్కువ వాడితే క్యాన్సర్లు, జబ్బులు, మనుషులకు ఆరోగ్యాలు పోతున్నాయి కాబట్టి వాడకాన్ని నిరోధించడం కోసం తక్కువ చేశారు. అది కూడా ప్రజల యొక్క మంచి చెడ్డలు దృష్టిలో పెట్టుకుని చేశారు. అదేవిధంగా ఆరోగ్య బీమా, మనం ఎవరైనా ఏదైనా యాక్సిడెంట్ అవుతుందేమో బీమా, జీవిత బీమా చేయించుకుంటాం. ఎవడు ఒప్పుకుందంటే లక్షలు కట్టేవాడు ఉంటాడో, 1000 రూపాయలు కట్టేవాడు ఉంటాడు. మనందరూ కూడా ఇన్సూరెన్స్ కట్టుకుంటే, బీమా కట్టుకుంటే ఇదివరకు 18% ట్యాక్స్ ఉండేది. మనుషులకు సంబంధించి మన జీవిత బీమా చేయించుకోవడం చాలా అవసరం. మీ అందరికీ కూడా ఇన్సూరెన్స్ లేకపోతే సంఘాల మీద ఉంది, సంఘాల మీద లేకపోతే వ్యక్తిగతంగానైనా కట్టుకోండి. కనీసం టీ ఖర్చు కాదు, నెలకెంతో కొంత వస్తే సంవత్సరానికి 1000 2000 మీరు ఇన్సూరెన్స్ చేసుకుంటే దానివల్ల లక్షల రూపాయలు రేపొద్దున మనకి ఏదైనా జరిగినప్పుడు మన కుటుంబానికి ఆధారం.